హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకోసం మరో సెన్సేషనల్ స్టోరీ తెచ్చేసా. అవును, అది కూడా కరెక్టే జగనన్న. ఒకసారి ఆలోచించుకోండి. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ అని అన్నారు కదా పెద్దలు. పెద్దాయన అనుభవంతో చెప్తున్నారు, వింటే తప్పేమీ లేదు జగన్. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీని షేక్ చేస్తున్నాయి. జగన్ మెప్పు కోసం భజన చేయడం సరిపోదు, నిజం మాట్లాడే వారినే వినాలి అని సూచించడం వెనక ఉన్న అసలు కారణమేమిటి? ఆ భజన చేసేవారెవరు? పార్టీ ఓటమికి కారణమైన ఆ వ్యక్తులను దూరం పెట్టకపోతే పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం కష్టమేనా? పూర్తి విశ్లేషణను ఇప్పుడు తెలుసుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరే వారి మాటలే వినాలి, అప్పుడే అధికారంలోకి వస్తామని మేకపాటి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీలో, రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. పార్టీకి ఇన్నేళ్లుగా అంకితభావం చూపిన పెద్దాయన ఇప్పుడు మాట్లాడారంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది కదా. జగన్ చుట్టూ ఉన్న నేతలు నిజం చెప్పాలి, భజన కాదు. పార్టీ బలం సత్యంలో ఉంది, పొగడ్తల్లో కాదు అని మేకపాటి చెప్పిన మాటలు ఎంతటి అంతర్లీన సందేశాన్ని ఇస్తున్నాయో పరిశీలిద్దాం. మేకపాటి ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి చేసి ఉంటారనే చర్చ పార్టీలో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ చర్చ అటూ ఇటూ తిరిగి తీరా చూస్తే వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి అని తేలింది. 2024 ఎన్నికల్లో పార్టీకి ఎదురైన ఘోర పరాజయానికి ఈయనే ముఖ్య కారణమని పార్టీ నేతలు, కార్యకర్తలు, వీరాభిమానులు బాహటంగానే చెప్పిన సందర్భాలు కోకొల్లలు. సజ్జల, ఆయన తనయుడు భార్గవ్ గురించే ఇప్పుడు పార్టీలో పెద్ద రచ్చ జరుగుతోంది. పెద్దాయన చెప్పిన మాటలు ఇకనైనా తూచా తప్పకుండా నేతలు అలాగే వైఎస్ జగన్ కూడా పాటించాలి. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఎట్టి పాటించి తీరాల్సిందే. మరీ ముఖ్యంగా ఇకనైనా సజ్జల జగనన్న మెప్పు కోసం పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా గమ్మునుండాలని కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా గట్టిగానే గడ్డి పెడుతున్నారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి పెద్దాయనగా చెప్పింది 100కు 1000% అక్షరాల నిజమే. ఆయన చెప్పిన మాట వినడం, ఆచరించడం ఇప్పుడు అత్యవసరం. అలాగే సాధారణ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇచ్చే సూచనలు కూడా మదింపు చేయాలి. ఆ సూచనలను విశ్లేషించేందుకు సరైన వ్యవస్థను రూపొందించుకోవడం ఇప్పుడు అవసరం. ఉదాహరణకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నాడే పార్టీ నాడిని పసిగట్టాలని పలువురు సూచించారు. ఆనాడే మేల్కొని ఉంటే నేడు పరిస్థితి వేరేగా ఉండేది కదా అన్నది ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ జగన్ కూడా నిజం చెప్పేవారికి అధినేతను కలిసి తప్పొప్పులు చెప్పడానికి యాక్సెస్ ఇవ్వాలి. ఎంతసేపు ఓఎస్డీ, సెక్రటరీ లాంటి వారిని దాటి నిజం చెప్పగలగాలి అంటే జగన్ వారికి యాక్సెస్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ఇది జరగకపోతే ప్రతిపక్షాలు పచ్చ మీడియా ప్రచారం చేస్తున్నట్లు జగన్ అహంకారి, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, ఎవరు ఏం చెప్పినా వినడు అనేదే నిజమవుతోంది. అంతేకాదు, జగన్ కూడా పొగడ్తలకు పడిపోకూడదు. ఆ బిస్కెట్లు, పొగడ్తలు కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత పైసాకు కూడా పనికిరావు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో చేసిన మంచి పనులు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇప్పుడు పొగడ్తలు పక్కన పెట్టి వైసీపీ హయాంలో జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతోంది, మన హయాంలో పేదలు మొదలుకొని అన్ని వర్గాల వారికి, రంగాలకు మనం చేసిన మేలేంటి, ఇప్పుడు పేదోడికి న్యాయం జరుగుతోందా, ఇవి కదా జనాలకు చెప్పాల్సింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అన్నది క్లియర్ కట్ గా తెలుస్తోంది. ఇప్పుడే సరిగ్గా జనాల్లో తిరిగి నిజానిజాలు తెలుసుకోవడానికి గ్రౌండ్ వర్క్ చేయాలి. ప్రజల మెదడులో ఏముంది అని జననాడి తెలుసుకోవాలి. ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ప్రజల కష్టాలను తెలుసుకోవడం, చేతనైతే సాయం చేయడం, ఇంకా వీలు కాకుంటే మన ప్రభుత్వం వచ్చాక ఫలానా సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని చెప్పి భరోసా ఇవ్వడం. ఇది ఇప్పుడున్న ఓడిన గెలిచిన మాజీలు, నేతలు, కార్యకర్తలు, అంతకు మించి అభిమానులు కూడా చేయాల్సిన పని ఇది. పడిలేచిన కెరటంలా మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు వేయాల్సిన మొదటి అడుగు. ఒక్క మాటలో చెప్పాలంటే అనవసరంగా సోది భజనలు ఆపి వర్క్ చేయాలబ్బా. ఫైనల్ గా కావాల్సింది వైసీపీ అధికారంలోకి రావడమే. దానికోసం ఏం చేయాలి, అనవసరంగా ఏమేం చేయకూడదో తెలుసుకుంటే అదే 10,000. జగనన్న పెదాయన మేకపాటి చెప్పింది, కార్యకర్తలు చెప్పేది కరెక్ట్. ఈసారి బిస్కెట్ గాళ్లను నమ్మకండి, నిజం చెప్పే వారి మాట వినండి. మీరు పడి లేచిన కెరటంలా నిరూపించుకోగలరు. దయచేసి ఆలోచించుకోండి. ఈ అత్యంత కీలకమైన రాజకీయ సమీకరణాలపై మీ అభిప్రాయం ఏంటి? దయచేసి కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.